నమస్తే చంద్రం తాత, ప్లీజ్ చంద్రం తాత, ఇలాంటి దారుణాలు ఆపు చంద్రం తాత. జగనన్న నమ్ముకుని కొన్ని కోట్ల కుటుంబాలు బ్రతుకుతున్నాయి. మా పేదల అండాదండ జగనన్న. జగనన్న అంటే మాకు ప్రాణం. మేము జగనన్నకి ఏమన్నా అయితే మేము అసలు తట్టుకోలేము. మీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాం.
అన్నా జగనన్న ప్లీజ్ జగనన్న, నీ కాళ్ళు పట్టుకుని మొక్కుతాం, దయచేసి ఇలాంటి ఆర్టిస్టులు తెంప మాకు. చిన్నపిల్లల చేత, లేదంటే శ్రీరెడ్డి చేతను, లేదంటే పాపం ఇలాంటి మహిళల చేతను ఈ స్క్రిప్టెడ్ వీడియోలు ఆపించే అన్న, భరించలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం. చిన్నదానికి ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటే అసలు ఎవరు చేశారు, దాని వెనకాతలు ఎవరు ఉన్నారు ఇంకా తేలకుండానే ఆవిడ ఏకంగా వ్యంగ్యంగా ఏడుతా కూడా వ్యంగ్యమే, ఏడడంలో కూడా అక్కడ మాకు అప్పుడు అర్థమైపోతుంది పెద్ద స్క్రిప్టరా ఇది. ఒక స్క్రిప్ట్ ఒకటి ఇచ్చేసి చిన్నపిల్లల చేత, ఆ శ్రీరెడ్డి చేత, లేదంటే ఇంకొక చిన్న మహిళల చేతనో, లేదంటే ఇలాంటి ఆర్టిస్టుల చేతనో ఎందుకు మాకు గుండె తరుక్కుపోతుంది అలాంటి వీడియోలు చూస్తూ ఉంటే. రాష్ట్రాన్ని నాకించేసింది చాలు కదా జగనన్న, చాలు వద్దు ఇలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి ఇంకా ప్రజల్లో సింపతి పొందాలనే ప్రయత్నం చేయమాకు. నిజంగా నేను ఏమనుకున్నానంటే అయ్యి బాబోయ్ ఇంత బాగా నటిస్తారా, ఇంత భయంకరమైన నటన నటించే వాళ్ళు నీ దగ్గర ఉన్నారా అనిపించింది తెలుసా నాకు. నీ కుటుంబ సభ్యులు ఎవరు మాట్లాడట్లా, బయట నుంచి తీసుకొచ్చి అమాయక మహిళల చేత ఇలాంటి వీడియోలు చేయించుకొని మనం సోషల్ మీడియాలో తిప్పేసుకోవాలి కదా. కానీ నీ కింద ఉన్న టీంకి మాత్రం సెల్యూట్ చేయొచ్చు అన్న. ఏ సంఘటన ఎలా వాడుకోవాలో నీకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. ఒకటా రెండా అలాంటి వీడియోలు ఎన్నో చూసాం. నేను ఒక రెండు చిన్నపిల్లలే చూసా, చిన్నపిల్లలు వద్దులే వాళ్ళ గురించి వాళ్ళే ట్రోల్ చూపిస్తున్నారు. మీరు అఫీషియల్లో వేసి వాళ్ళని రోడ్డు ఎక్కిచ్చేసారు, వాళ్ళ గురించి మాట్లాడడం సబబు కూడా కాదని చెప్పేసి అని ఏమనుకున్నా. తర్వాత శ్రీరెడ్డి చూసాం, ఇదేదో కొద్దిగా తేడా కొడుతుందా అనుకున్నా. ఇవాళ పొద్దునుంచి ఇది రెండో వీడియో, పొద్దునుంచి ఇది రెండోది. తీసుకురా, ఎంతమంది నటీ నటులను తీసుకొస్తావో తీసుకురా, చూస్తాం మేము కూడా. నటీ నటిని అని చెప్పేసి నువ్వు ఎలా అంటున్నావు అని చెప్పి నన్ను అడిగాను, నేను ఖచ్చితంగా చెప్తా. వాస్తవాలు తెలియకుండా ఆ ఏడ్చేటప్పుడు కూడా వ్యంగ్యంగానో వక్ర భాషతోనో మాట్లాడితే ఖచ్చితంగా ఆర్టిస్టులనే అంటాం. గుండె తరుక్కుపోతుందండి. ఎందుకు ఊరికి అనవసరమైన వీడియోలు పబ్లిష్ చేయమాకండి. బా నమస్కారం పెట్టేయాలంతే, ఇంకా మాటలేవు, ఏం మాట్లాడాలో కూడా నాకు కూడా అర్థం కావట్లేదు, వర్ణించలేమాట, అంత భయంకరంగా నటించేస్తున్నారు.